ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడిన భాగవత భాగం నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఒక్కొక్క దినమున తల్లి గొడవ చేసి అడవికి పోనీక ఇంటి యందే ఉంచుకొనిచుండెను. అట్టి సమయమున అడవిలోని గొల్ల పిల్లలు గోవులు ఆనాడు ఎంతో విచారముగా డొక్కలు లోనికి పోయి గోవులు ఒకదానిపై ఒకటి తలపెట్టి చెట్టు నీడల పండుకొని ఆహార తప్పు లేక ఆనందకృష్ణుని రాక వేచి ఉండినట్లు విచారించుతున్నట్లు కనిపించేవి. ఒక్కొక్క దినము మామ అయిన కంసుడు కొందరిని రాక్షసులను వివిధ వేషములు ధరించి ఆట బొమ్మలతో తినుబండారములతో రేపల్లెకు పంపుచుండేవాడు. ఆ బొమ్మల చుట్టూ గ్రామ పిల్లలు చేరి వెలలు అడుగుచూ ఎమ్మని కోరుచూ వచ్చుచుందురు. కానీ కృష్ణుడు వచ్చునేమో అని ఆ మారు వేషధారులైన కంస దూతలు తదేక దృష్టితో చూచుండా కృష్ణుడు ఆ బొమ్మలను కన్నెత్తి చూచేవాడు కాదు. కడకు సాయంకాలం వరకు చూచి కృష్ణుని ఎత్తుకొని పో వంచి చూచినట ఆ దుర్మార్గుని గమనించి వానికి చేతికి చిక్కినట్లునే చిక్కి డొక్క చించి డోలు వాయించి పగలగొట్టి పారవేసేవాడు. అది రేపల్లె వాళ్లకు వింతగాను భయముగాను ఆశ్చర్యముగాను ఉండేది. ఒకనాడు మామిడి పండు బండ్లు గ్రామమంతా నిండిపోయెను. ఇది రాక్షసులు కృత్యమని గమనించి ముందుగానే పోయి పండ్లను మాత్రము తీసుకొని అమ్మువానిని యమపురి కంపెను. మామ పంపిన వస్తువులను వెనుకకు పంపుట శిష్టాచార విరుద్ధమని తలంచి అన్నీ అందుకొనుచు తెచ్చిన వాళ్ళను మాత్రము తిరిగి పంపగా వార్త అందనీక చేయుచుండెను. మహారాజా, భగవంతుడు వ్రజములో చేరిన మొదలు వ్రజమండలమంతయు లక్ష్మికి క్రీడాస్థలమైనది. నిజముగా లక్ష్మీదేవి వ్రజమండలములో బహిరంగముగా ఆడుకొనుచున్నదా అన్నట్లుండును. వేలకు వేల గోవులు దది క్షీరములకు కొదువలేదు. దాచుటకు కానీ త్రాగుటకు కానీ తినుటకు కానీ వీలు కానన పాలు పెరుగు వెన్నెలను ఏమి చేయుటని గొల్లలు విచారించుచుండట చూచే గోపాలుడు తమ ప్రియతములైనటువంటి గోవుల సారమును సౌరవే అంగీకరించక తమ బొర్ర ఎందే చేర్చుకున్నట్టుకు ప్రయత్నించాను. అదే పాలు పెరుగు దొంగను పేరునకు తగిన ఆధారము. ఈ భోగములను గమనించి కృష్ణుడు పరమాత్ముడని లోకానికి ఎరిగింపనించి ఇంద్రుడు ఒక యుక్తిని పన్ని అతనికి కోపం వచ్చుటకు ఏదో కారణం కల్పించి యత్నించి ఇంద్రపూజ మాన్పించినట్లును ఇంద్రుడు రాళ్ల వర్షం కురిపించినట్లును దాని బారి నుండి రక్షించుటకై కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తినట్లును నాటకమాడెను. నిజముగా ఇంద్రునకు కోపం లేదు. కృష్ణుడు పూజలను మాన్పించడు. సామాన్య మానవులకు దైవతత్వము అర్థమవుట కష్టము కనుక ఇట్టి అమానుష చర్యలతో దైవత్వమును గుర్తించుటకై ఈ లీలలను సంకల్పించెను. కారణం లేని కార్యము ఉండదనుటకు ఇట్టి ఒకంత ఆధారము. ఇంతలో పరీక్షిత్ మహారాజు అడ్డు తగిన ఆ హాయని గోపాలు లీలలు ఎంత మధురమైనవి, వినగా వినగా విల్లుతున్నవి. స్వామి, ఇంకను కొన్ని బాలలీలను వినిపించి తరింపచేయమని ప్రార్థించాను. సశేషం సాయిరామ్.
భా భక్తి, గా జ్ఞానము, వా వైరాగ్యము, తా తపస్సు.
Bha devotion, Gha wisdom, Va renunciation, detachment, Ta tapassu penance.
ఈ నాలుగింటిని చేస్తుంటే ముక్తిని పొందిపోతావు.
With all these four you will have.
అది ఏ కడపటి అక్షరము.
That is the liberation, the final, ultimate example.
పవిత్రమైనటువంటి భాగవతం.
Bhagavatam stands an example.
Bhagavatam చెప్పేది ఏమిటి? బాగా అవుతాము అనేటువంటి చెప్తుంది.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.